Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి నాలుగవ తేదీ నవంబర్ నెల మరి రెండు వేల ఇరవై రెండులో జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి ఈ వారంకి మరి Top quality అయినటువంటి అంతే అండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా రైతన్న మాటలు అయితే మరి ఈ వారంకి అయితే మరి ఈ మంచి కలర్తో మరి ఇవే టాప్ క్వాలిటీ అని చెప్తున్నారు.
ఇట్లా మించినవి లేవు, ఇట్లా వచ్చేలేవు కూడా ఇంకా ఈ వారము కాదు, రేపు వారము రావు.
ఈ మార్కెట్లోకి ఈ వారము అవునవునా అవునవునా మనమేనా?
ఆ, మనవే.
ఎన్ని బలతో ఉండనా?
వేసినవే.
మలుపులతో ఉన్నాయా?
మలుపులు మలుపులు.
మరి ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు అని చెప్తున్నారు చూడు. మరి మరి సేద్యం పండ్లు మంచిగా పోతాయనా? గిలాలు గ్యారంటీనా?
గ్యారంటీ అంటే చూడు.
గ్యారంటీ.
ఆ.
ఏం బేరిచ్చే అవకాశం ఏం లేదు.
బెదిరించేది గిదిరించేది ఏం లేదండి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఏ ఊరు ఎద్దులో?
ఎంట్రాము.
ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ తెలుసుకుందాము. బేరం మాట్లాడుతున్నట్టున్నారు ఇక్కడ.
అలా బతికేవాళ్ళు మామూలే, బతికేవాళ్ళు ఎక్కువ చెప్తుంటారు, పోవాల.
ఏం బెదిరేం లేదు ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి అనేది కడవిల గ్రామం, మిమ్మిగడ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి అన్న అయితే నెంబర్ నోటెడ్ అయితే లేదని చెప్తున్నాడు. మనం ఏం చేయలేము ఇక. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, ఉన్నాయనంటున్నా ఇంకా ఆయన ఏం నెంబర్ నోటీ లేదని చెప్పినాడు.